హాయ్ అండి. Welcome back to one more my daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే కొంచెం పర్లేదనే చెప్పొచ్చు. మీకు తెలిసిందే కదా, మా అక్కుగాడికి ఫుల్ జ్వరం వచ్చేసి చాలా హెవీ ఫీవర్ అయితే అయిపోయిందనమాట. చాలా మందికి అయితే ఇలాంటి ఫీవర్ చాలా తక్కువగా ఉంటుంది. సో నేను ఆ వీడియో పెట్టంగానే చాలా మంది సిస్టర్ మా వాళ్ళకు కూడా అంటే మా పిల్లలకు కూడా అలాగే ఉందండి. అయితే వాళ్ళు ఏ ఏ ఫుడ్ తినాలి ఏం లేదనేసి టైం తీసి మరీ చాలా మంది అయితే నాకు కామెంట్ చేశారు. సో కొంతమంది పర్సనల్గా కూడా కామెంట్ చేసి అడుగుతున్నారు ఎట్లా ఉంది బాబుకి అనేసి. ఇప్పుడైతే జ్వరం అయితే తగ్గిందండి, కానీ ఇంకా బాబుకి కొంచెంగా అంటే లూజ్ మోషన్స్ అవుతున్నాయి అనమాట. సో అది ఇంకా అందుకనే మా వాడికి ఇంకా ఫుల్ జ్వరం వచ్చేసిందని మా ఆయనకు చెప్పంగానే, సో మా ఆయన అయితే ఇంకా తొందరగా వచ్చేస్తాను నేను అనేసి అన్నారు. ఆ రోజు ఇంకా డ్రైవింగ్లోనే ఉన్నారనమాట. ఇంకా నార్మల్గా అయితే మా వారు వెళ్ళడం రావడం బై రోడే వెళ్తారు, ట్రావెల్ చేసుకుంటూనే వెళ్ళాలి. సో ఇది మాత్రము ప్రతి సంవత్సరం అంటే ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. సో ఈ రోజు ఒక రోజు వెనక రావాల్సింది వాళ్ళు, కానీ బాబుకి ఇలా ఉన్నందుకు తొందరగా అడిగి మా వారు వచ్చేసారనమాట. అంటే ఈ రోజు వస్తున్నారు. సో ఇంకా పిల్లలకి తెలియదు ఆయన వస్తున్నారన్న విషయం కూడా. సో ఇంకా టైం అయితే చూసారు కదా, 8:45, 55 అలాగ అయ్యిందనమాట. సో ఇంకా మా బావుడికి కూడా కొంచెం రోజుల నుంచి బాగుండడం లేదు కదా అనేసి నేనైతే ఇడ్లీనే చేస్తున్నాను. మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే ఇంకా పిల్లలకి కొంచెం కిచిడి లాగా చేసి ఇచ్చాను అనమాట. వాళ్ళు ఒక పూట కాబట్టి అది వేడి వేడిగా తింటే సరిపోద్ది కాబట్టి ఆ టైం చేసేసాను. ఇంకా నైట్కి ఇడ్లీ అయితే చేసుకున్నాము. మా వారు కూడా ఈ ఫుడ్ని మిస్ అవుతారు కదా, అందుకనేసి ఇంకా నేనైతే ఇడ్లీలు అలాగే చట్నీ అయితే చేసేసాను అనమాట. పిల్లలకి తెలియదు కాబట్టి వాళ్ళేమో ఇంకా ఆడుతా ఉన్నారు. ఇంకా చాలా మంది కూడా చెప్పారనమాట. కొంతమంది అంటే మాకు డాక్టర్స్ కూడా చెప్పారు, ఇలాగా ఫిట్స్ అలాగా వస్తుంది కదా, సో బాబుకి ఒక 5 ఇయర్స్ వరకు ఇలాగే 6 ఇయర్స్ వరకు అన్నారు. కొంతమంది 5 అంటున్నారు, కొంతమంది 6 అంటున్నారు. సో బాబుకైతే ఇప్పుడైతే 4 కంప్లీట్ అయ్యి జనవరికి 5 స్టార్ట్ అయ్యిందనమాట. అంటే చెప్పాలంటే ఇప్పుడు 4.5 సంవత్సరం అయినట్ట పిల్లోడికి. సో ఇంకేటోనండి, ఇంకా దేవుడి దయ వల్ల క్యూర్ అయితే ఇంకా మంచిగా ఉంటది. సో బాబుకైతే ఇలాగా ప్రతిసారి అండి, ఈ సంవత్సరం ఇంకా జ్వరం ఏం రాలేదు, దేవుడి దయ వల్ల మంచిగా అయ్యింది అని అనుకునేసరికి అప్పుడే ఇలాగా సడన్ షాక్. ఇంకో విషయం ఏంటంటే మేము వచ్చి ఒక నెల అయ్యిందండి రాజస్థాన్కి. అయితే ఇక్కడ ఏమైందంటే వెదర్ అంతా ఒక నెల రోజుల నుంచి మోడంగా ఉండి వర్షాలు పడుతూ ఇలా ఉందన్నమాట. ఎండ అనేది చాలా తక్కువగా వస్తుంది, ఏదో ఒక అర్ధ గంటకో గంటకో అలాగా ఉండేదే తప్ప ఇంకా ఫుల్గా ఉండేది కాదనమాట. ఇంకా ఒక 3-4 డేస్ నుంచి ఫుల్ ఎండలు, భయంకరంగా ఎండలు అనమాట. దాని నుంచి వెదర్ చేంజ్ అవ్వడం వల్ల పిల్లలకి చాలా మందికి కూడా జ్వరం వస్తుందన్నమాట. సో ఇంకా చాలా మందికి ఇదైతే వైరల్ ఫీవర్లు అయితే ఎక్కువగా నడుస్తున్నాయి. సో మా పిల్లలకి ఇప్పుడు చెప్తానన్నమాట, అప్ప వస్తున్నాడు అని చెప్పంగానే వాళ్ళ రియాక్షన్ చూడండి. సో ఫైనల్గా అయితే మా సార్ అయితే వచ్చేసారు. ఇంకా పిల్లలకి చెప్పలేదు, నువ్వు ఇక్కడే ఉండు నేను పిల్లల్ని తీసుకొస్తాను అనేసి అన్నాను అనమాట.
చిన్ను నాకు పప్ప వచ్చినాడు.
पापा गए, अंदर आ जा, अंदर आ जा।
चलो चलो, पहले तो मुझे कॉफी तो दे दो।
पापा मुझे बुखार हो गया।
गंदा बच्चा हूँ। आपको बुखार हो गया?
हाँ,
कितना हो गया? इतना हो गया, ज़्यादा हो गया।
खत्म भी हो गया।
तभी
ఏనా పేరు దరద్ హోరానా? సిరప్ దాబిద్దాంలే. మీ అక్క చూడు బ్యాగ్ అంతా చెక్ చేసి చెక్ చేసి చూస్తుంది ఏం తెచ్చినాడా అనేసి. ఏం లేవులే చిన్ను, బ్యాగ్ కోసం చూడు ఎట్లా గుద్దులాడుతున్నారు.
देखो तो मुझे
डॉक्टर ने क्या बोला?
क्या बोला, दही खाना है, फ्रूट खाना है,
हम्म,
फिर है ना बनाना खाना है, बनाना जूस खाना है, पीना है बर्फ का।
हम्म,
बर्फ नहीं पीना, गलत बात है।
फिर क्या क्या नहीं खाना है?
मैं बताऊं, चीज नहीं खाना है, चीज खाना है, चीज नहीं
हम्म, हम्म, हम्म। चाकी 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 भी नहीं खाना है?
ना, बिस्कुट खा सकते, बिस्किट तो खा सकते, बिस्किट खाते हैं और नमकीन भी।
फिर तुम तो चाकी खाते हो। नमकीन भी।
हाँ, बिस्किट, नमकीन और वो खा सकते हैं, और वो आलू का चिप्स भी खा सकते हैं, क्यों ना वो भी आलू से ही बनते हैं, घर में बना।
हम्म, हम्म, हम्म। चाकी नहीं खाना है ना, डॉक्टर ने बोला है ना?
नहीं, चिप्स खा सकते क्यों?
चिप्स ओके, चाकी नहीं खाना है, मना किया है ना?
पापा, डॉक्टर ने मुझे चिप्स नहीं दिया, कैंडी कैंडी दिया था।
पक्का
चिप्स चौक मैंने सिरप पिया इसलिए मुझे दिया चौकी। ये देखो, ये वाला।
ये आज का है।
हाँ, आज का है। ये देखो, साइन ऐसे करना होता है। क्या कर रही है पापा?
हाँ ना, हाँ।
इडली तो मम्मी ने आज ज्यादा बनाई, इडली ज्यादा बनाई हमारे लिए बोल के।
ఇదేమి ఖిచడి, దలియా,
కిచిడి, పోహా, సారీ
दहिया, पोहा,
ORS,
cut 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 कट कट।
zinc ఏదో ఇచ్చినట్టున్నారు కదా సిరప్.
हाँ, उसको पीते हैं।
ఇది ముద్దు స్ప్రే, నసల్ స్ప్రే అదొకటి. ఇది కాక టెంపరేచర్ పర్వాలేదు. ఇది క్లోబజామ్ ఇచ్చిండు కదా, ఇది తీసుకున్నావా మళ్ళా?
हाँ, इसके नाम
స్ప్రేదా?
క్లోబజామ్ ఇది ఎయిమ్స్ వాళ్ళు చెప్పినది రాసింది కదా.
క్లోజం అంటే
हम चालू, हम चालू।
ఈయన కదా మెడిసిన్ 3 5 ml అంటే సిరప్ ఇది.
अम्मा चाहिए माँ, अम्मा चाहिए को देखा
అదే జ్వరంతో చేస్తాం చూడు, అది ఇది మ్యాక్స్
ఏనా అదే ఇస్తున్నా కదా పట్టు.
चाहिए नहीं, इसमें दो
నీది సపరేటా? ఇదిగో నీది సపరేట్.
दो चटनी।
ఓకే ఓకే, చట్నీ
मामा करे बात डालना।
नहीं डालना है,
क्यों डाला?
वो आ जाता है, मुझे क्या पता है।
क्यों? मम्मा मुझे खाने बाद भी मत डालना।
नहीं डालना है, मैं हटा दूंगी, रुक जा।
అక్కడ నువ్వు కూడా కాన్సెప్ట్ ముందుకు రా, ఇట్లా రా, ఇట్లా తిరుగు.
अभी खाना नहीं
Come this side, come this side.
ओ गिर गया।
ఎనికి వా, గో సైడ్.
पापा
చాలు,
ఓ తండ్రి, మీ ప్రేమ రా నాయన, మీ ప్రేమ చూద్దా.
పెట్టాను, అది పెట్టు, దాంట్లో ఆడుతున్నది.
మీకేముంటుందారా? మీ నాన్న కూడా ఉంటుందారా? అడుగురా.
आएगा क्या आएगा? किचन सामान, ये मेकअप सामान। मुझे मेकअप सामान चाहिए। किचन सामान तो मेरे पास है, डॉल भी है मेरे पास।
मेकअप सामान चाहिए? क्या क्या चाहिए मेकअप सामान?
और कुछ नहीं चाहिए, बस मेकअप सामान। इसका है ना इतने सारे मेरे बर्थडे के। पापा पापा मैं बोलता हूँ तुमको है ना, गणेश के पापा बोला था इसको है ना, तुमको है ना ये को टीवी लेना पड़ेगा।
ठीक है, मेकअप सामान क्या है?
हाँ लेना पड़ेगा।
ब्लू वाला।
हाँ लेना ना। हाँ
फिर ऊपर चढ़ना नहीं टेबल पे, नहीं तो नहीं लूँगा फिर।
अब मैं कर इसको है ना, इसको है ना टीवी मत लो, ये टीवी लेने दो। इसके हाथ में ही होता है रिमोट,
ఏ టీవీ
इसके हाथ में ही होता है रिमोट बिल्कुल। दीदी मैं
आपके हाथ में रखते हैं ना रिमोट, तो नहीं
नहीं कल कल बोलता है, कल ही नहीं देता।
नहीं दे।
फिर रहने दो, फिर टीवी रहने दो, नहीं टीवी नहीं लूँगा मैं।
पापा मैं होता, पापा मैं होता तो मैंने ये उधर टीवी लगा था। हाँ लगा था मामा उधर टीवी। हाँ ये मेरा हो गया, मैं मेरा रिमोट। फिर उधर पापा मूवी देखेंगे तो है ना रिमोट पकड़ना।
ठीक है, खाना खा लो,
ओके उधर तो रिमोट।
खाना खा लो।
माँ उधर एक टीवी लगा था तो उधर।
ఇది తీసుకుని ఆడ లోపల పైన పెట్టేదిరా, ఆడ పైన పెట్టయిపోతుంది.
Hi guys, syrup, syrup, Scorpio का syrup.
Syrup
पापा
what is one?
कौन है अंदर?
आपको मैं तेरे को एक बात बोलूं तो इसमें सबका आएगा, मुझे नहीं बताएगा तू कहाँ आएगा, ठीक है?
చూశారు కదండి, వాళ్ళ డాడీ రాగానే ఎంత యాక్టివ్ అయిపోయాడంటే ఇంకా వారంలో దాచుకున్న మాటలన్నీ చెప్పుకుంటూనే ఉన్నాడు. ఇంకా నేనైతే బ్యాగ్లో నుంచి తెచ్చినటువంటి అన్ని కొన్ని చేసిన బట్టలు ఉంటాయి కదా, ఇంకా రేపటికి వాష్ చేద్దాం అనేసి అన్నీ అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. ఇంకా అయితే ఆ రోజుకి తినేసి పడుకున్నాం కదా, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మా చిట్టి తల్లికి అయితే పిలకలు వేసేసి తన్ని రెడీ చేస్తున్నాను అనమాట. అంటుంది, అమ్మ తమ్ముడు రాడా స్కూల్కి, అయితే నేను కూడా వెళ్ళను అనేసి అంటుందన్నమాట. ప్రతి ఇంట్లో ఇలాగే ఉంటుంది కదా. ఇంకా మా బుడ్డదైతే అమ్మ నేను వెళ్ళనంటే, లేదమ్మా తమ్ముడికి జ్వరం వచ్చింది కదా నువ్వు వెళ్ళాలి కదా అనేసి ఎలాగోలాగ నచ్చి చెప్తే సరే అనేసి అనింది. ఇంకా నేనైతే ఇంకా మా వారు అంటే ఇంకా అన్ని ఇడిచేసిన బట్టలన్నీ తెచ్చింటే అవన్నీ కూడా పొద్దున్నే వాషింగ్ మిషన్లో వేసేసాను.
హాయ్ అండి, ఎట్టా ఉన్నా బాగున్నావా? మా ఛానల్ చూస్తున్నారా? పద మీకు నేను ఏమేమి చేస్తున్నా ఇది మేము మీకు చూపిస్తాం. బట్టలు ఆరేస్తుంది అమ్మ, బట్టలు ఆరేస్తుంది అమ్మ, బట్టలు ఆరేస్తుంది.
చిన్ను, తమ్ముడు ఎందుకు స్కూల్ పోతలేడు?
జ్వరం తగ్గిలే.
జ్వరం వచ్చిందా? వచ్చిందా వ్యాను? వచ్చిందే వ్యాన్.
ఇంకా మా చిట్టి తల్లిని అయితే ఈరోజైతే స్కూల్కి అయితే పంపించేసానండి. ఇంకా మా వారైతే ఆ రోజు రెస్ట్, ఎందుకంటే జర్నీ చేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ డేకి అయితే ఆఫ్ ఇస్తారు. సో అందుకని ఆయన ఇంట్లోనే ఉన్నారు. సో ఇది అండి నా చిన్న స్మాల్ వీడియో అనమాట. ఊరు నుంచి అయితే మా వారు వచ్చి.